ఇప్పుడు ఈ పాస్టర్ గారి పని ఏంటి తెలుసా? ఇడి ఇసుక్కున్నా, ఇడి కసురుకున్నా, నేను వెళ్ళిపోతాను మధ్యలో లేచిపోయినా అని బతిమాలి బామాలి కూర్చోబెట్టి ఇన్ని తిప్పలు పడి ఆడు వెళ్ళిపోతే సందా తగ్గిపోతున్న టెన్షన్ కాదు, ఆడు వెళ్ళిపోతే ఆయన చేత కొట్టేస్తాడు. ఆ టెన్షన్తో ఎడుతున్నాం మేము. ఎరా నీకు అప్పగించిన సంగతి ఏంటంటే ఆడు కొంచెం మాట వినలేదు, నీకు గెంటేసిన అన్నావు అనుకో, ఆహా మాకు ఒక రకంగా ఉండదు కోటం, ముందు కడుపు వెనకాల ఈపు రెండు మాకే తగులుతాయి, మీకేం తెలుసు? మీకు చెప్తాను కావాలంటేనండి, పాస్టర్లు అంటే మీకు అంత సింపుల్గా ఉంది పని. ఐగుప్తు దేశంలో ఇజ్రాయెల్ ప్రజలు బాధపడుతున్నారు కదా, అలా బాధపడుతున్నప్పుడు దేవుడు మండుచున్న పొదలో హోరేబు కొండ మీద మోషేకు ప్రత్యక్షమై మోషేని పిలిచి ఏమన్నాడు? నా జనులు. ఆ పదం అందరూ అనండి. వాళ్ళు కష్టపడుతున్నారు, శ్రమల్లో ఉన్నారు, బాధల్లో ఉన్నారు, ఇబ్బందులు, నా ప్రజలు బాధపడుతున్నారు ఏలో అని దాని నుండి పంపించాడు. రమ్ము నిన్ను పంపేదను, Go on behalf of me. బాగుంది. మనోడు సీనాయి కొండ మీదకి రమ్మన్నాడు, ఉపవాసంలో ఉన్నాడు, వెళ్ళాడు. ఈలో మనోళ్ళు బొమ్మ కట్టి డ్యాన్స్ ఆడుతున్నారు. ఎవరు? ఆయన జనులు కదా వాళ్ళు. అప్పుడు ఏమన్నాడు తెలుసా? ఇదిగో నీ జనులు చెడిపోయినారు ఇలా అన్నాడు. వాళ్ళకి బాధల్లో కష్టాల్లో ఉంటే నా జనులు బాధపడుతున్నారు ఎలవేరా అన్నాడు. వాళ్ళు తప్పులు చేస్తే నీ జనం చెడిపోయారు, ఇదే నెటర్ పెంపకం అని అన్నాడు. నీకేం తెలుస్తుంది బాధ? మీరు కష్టాల్లో ఉంటేనే మమ్మల్ని పడుకునేవాడు. ఎప్పుడో ఒంటి గంటకు వచ్చి పడుకున్నా మూడింటి లెక్కొట్టేస్తాడు. నా బిడ్డల శ్రమలో లేచి ప్రార్థన చేయి నా కుమారుడు అంటే లేచి మోకలు స్తోత్రం స్తోత్రం స్తోత్రం. ఏదన్నా తప్పు చేసామనుకో, రే నీ బ్యాచ్ చూడు ఎలాగుందో. కష్టాల్లో ఉంటే ఆయన ఖాతాలో వేసుకుంటాడు. ఏమన్నా తప్పు చేస్తే మా ఖాతాలో వేస్తున్నాడు. మా పరిస్థితి ఎలాగుందో తెలుసా? ముందు కడుపు వెనకాల ఈపు, ఎట్టు కొట్టినా మాకే తగులుతుంది.